సభ్యుల యొక్క సలహాలను, సూచనలను ఇస్తూ మేము మా యొక్క నిర్ణయాన్ని ఇప్పుడు మాకు మేము తెలియజేయాలనుకుంటున్నాం. మేము కూడా ఏమంటే అండి, నేను ఇంతకుముందు చెప్పాను మీకు, నేను మేము పెద్ద జంతువులం కాదు, చిన్న జంతువులం, అడవిలో కాలిపోతున్నాం. మిడిల్ క్లాస్ వాళ్ళము, ఓకే, ఉద్యోగాలు చేసే బతుకునేటువంటి వాళ్ళము. నిజంగా చెప్పాలంటే జీతభత్యాల మీద ఒకరోజు ఆఫీస్ పోకపోతే శాలరీ కట్, అది మా పరిస్థితి. సేమ్ టైం మాది కానటువంటి ఒక పరుల సొమ్మును ఆశించేటువంటి దుస్థితిలో మేము లేమండి. హక్కు ఉంది అన్న ఉద్దేశంతో మా పోరాటం. ఈ పోరాటాన్ని కూడాను మేము ఆల్రెడీ ఇంతకుముందు మీటింగ్లో కూడా చేసా చెప్పాము మేము. యాజ్ పర్ గౌరవ హైకోర్టు పరిధిలో ఉంది, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే వాళ్ళ చట్ట చట్టానికి లోబడే చట్ట పరిధిలోని మేము నడుచుకుంటాం, ఎవరిని ఎటువంటి ఇబ్బంది పెట్టం. అలాగే మేము తీసుకున్న నిర్ణయం ఏమి అంటే, ఈ భూ వ్యవహారానికి సంబంధించి సబ్జెక్టు పూర్తి తెలియనటువంటి వాళ్ళు కూడాను మా మీద నిందారోపణలు చేయడం రియల్గా చెప్పాలంటే మా మనసుకు చాలా బాధ కలిగిస్తుంది. అన్ని రకాలుగా అక్కడ ప్రజలు ఏ రకంగా అయితే బాధపడుతున్నామో మేము కూడా మా రైట్స్ కోసం పోరాడేటువంటి వాళ్ళమే. మా మీద వచ్చేటువంటి ఈ నిందారోపణల వల్ల, కామెంట్స్ వల్ల మేము తీసుకున్నటువంటి నిన్న సలహా సంప్రదింపులతో గౌరవ పెద్దల యొక్క సూచనలను విలువనిస్తూ మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఎవరైతే ప్రస్తుతం ఓకే ప్రస్తుతం ఎవరైతే ఇళ్ళు కట్టుకున్నారో, ఆల్మోస్ట్ అక్కడ పాపంపేట గ్రామంలో ఇల్లు కట్టుకున్నారో, అలాగే ఇళ్ల స్థలాలను రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్ళ కోసము మా యొక్క హక్కులను ఈ నిమిషం నుండే వదులుకునేందుకు మేము సిద్ధం. ఈ మేము ఈ డెసిషన్కు, ఈ నిర్ణయానికి ఫర్దర్ కూడా కట్టుబడి ఉంటాం. అంటే in the case in future కోర్టులో జడ్జిమెంట్ అన్నది మాకు ఫేవర్గా వచ్చినా కూడాను ఏ నిర్ణయం అయితే మేము ఈరోజు తీసుకున్నామో ఆ నిర్ణయానికే కట్టుబడి ఉంటాం. ఎక్స్క్లూజివ్గా ఓకే మా కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులతో పాటు ఓకే పాపంపేట గ్రామానికి చెందినటువంటి గౌరవనీయులైనటువంటి పెద్దల యొక్క ఓకే సలహాను మాత్రమే ఇక్కడ మేము పాటిస్తున్నామండి. దీనిలో.